రీవెరిఫికేషన్ పేరుతో రద్దు చేసిన పెన్షన్లను యథావిధిగా కొనసాగించాలంటూ శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయం ఎదుట వికలాంగులు నిరసన వ్యక్తం చేసి కలెక్టర్ టిఎస్ చేతన్ కు శ్రీ సత్యసాయి జిల్లా వైసీపీ అధ్యక్షురాలు ఉషా శ్రీచరణ్, వికలాంగుల సంఘం అధ్యక్షుడు వికలాంగులు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివ్యాంగుల పట్ల సీఎం చంద్రబాబు నాయుడు కనికరం చూపాలని, అర్హత ఉన్న ప్రతి వికలాంగునికి పెన్షన్ మంజూరు చేయాలన్నారు. గత ప్రభుత్వంలో ఉన్న వైద్యులే కదా ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు కదా, మరి ఇప్పుడు అదే వైద్యులు వికలాంగుల సర్టిఫికెట్లను తొలగించడం ఎంతవరకు సమంజసమని, వెంటనే పెన్షన్లను పునరుద్ధరించకపోతే దివ్యాంగులకు అండగా వైసీపీ ప్రభుత్వం ఉండి పోరాడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి రద్దయిన వికలాంగుల పెన్షన్దారులు పాల్గొన్నారు.
మగ్గాల క్వార్టర్స్. బాబు పేరు దారా దీపక్, నా పేరు వాణి. మేము అసలు మాకు డాక్టర్ కానీ చూడలే. మాకు ఎట్లా ఇప్పుడు ఎత్తుకున్నానా అట్లే ఎత్తుకొని పోయినానా, సరే అయిపోయిందండి, ఏం టాబ్లెట్ వాడుతున్నారని ఫిట్స్ టాబ్లెట్ వాడుతున్నానని చెప్పిన, సరే అయిపోయిందని పంపించేసినారు. మళ్ళీ మూడు నెలలకి మళ్ళీ నోటీస్ వచ్చింది, మీ పింఛని క్యాన్సిల్ అయిపోయిందంట. ఏం బాగా అవుతాడు వీడు? పదహైదేళ్ళ నుంచి వస్తాను పింఛని, ఇప్పుడు ఎందుకు తీసేసినారు మాకు? మేము ఆ పింఛనీతోనే మేము బతుకుతా ఉండేది. మాకు వీళ్ళు ఆయన లేడు, బాబు ఉన్నాడు, పెద్ద బాబు ఉన్నాడు, వానికి మేము చదివేయాలా. ఇప్పుడు మేము పనికి పోవాలన్నా వీడిని చూడాలా, వాడిని చదివేయాలా, ఎట్లా చేయాలా? వీళ్ళు పింఛని బీకేస్తే దాంట్లో కలెక్టర్ సార్కి మేము అర్జీ ఇచ్చినాం పదహైదు వేలకి. కలెక్టర్ సార్ కానీ మాకు ఏం రెస్పాన్స్ ఏం కాలేదు. సంవత్సరం వీల్ చైర్కి మేము అర్జీ ఇచ్చినాము, వీల్ చైర్ కానీ మాకు సంవత్సరం అయింది, వీల్ చైర్ కానీ ఇవ్వలేదు. మూడు సార్లు తిరిగినాం మేము వీల్ చైర్ కోసము. మీరే చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ సోదరి సోదరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల భాగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల రీవెరిఫికేషన్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన దివ్యాంగ సోదరి సోదరులు ఎవరైతే ఉన్నారో వారికి ముప్పు తిప్పులు పెడుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. సోదరులారా, ఈరోజు దివ్యాంగ సోదరి సోదరులు నిజమైనటువంటి వికలాంగ సోదరులు ఏదైతే ఉన్నారో తొంభై పర్సెంట్ తొంభై ఐదు వంద శాతం ఉన్నటువంటి డిఎంహెచ్ఓ పింఛన్ పదహైదు వేలు అయితే ఏదైతే ఇస్తున్నారో వాళ్ళకి డాక్టర్లు ముగ్గురు ముగ్గురు బృందంగా వెళ్ళి వాళ్ళ ఇంటికే వెళ్ళి ఈరోజు వచ్చి వెరిఫికేషన్ చేయడం కూడా జరిగింది. అటువంటి వెరిఫికేషన్ చేసిన డాక్టర్లు ఈరోజు పెన్షన్ పదహైదు వేల రూపాయల పెన్షన్ తొలగించడం కూడా ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఈ తొంభై పర్సెంట్ తొంభై పర్సెంట్ వంద శాతం ఉండే వాళ్ళకి ఎనభై శాతంగా డెబ్బై శాతంగా అరవై శాతంగా పర్సెంట్ కూడా తుక్కుదించడం ఎంతవరకు సబబు? చూస్తా అంటే కళ్ళు పూర్తిగా రెండు కాళ్ళు పూర్తిగా లేకుండా ఉన్న నడవలేని పరిస్థితి, బెడ్డుగా పరిమితం, అలాంటి వాళ్ళకి సైతం వచ్చి ఈ రోజు వచ్చి పింఛన్ తొలగించడం ఎంతవరకు సబబు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, ఒకటే గమనిస్తున్నాం, ప్రతి ఒక్క వీళ్ళకే కాకుండా ఈరోజు ఎనభై శాతం డెబ్బై శాతం అరవై శాతం నలభై శాతం ప్రతి ఒక్క దివ్యాంగుడికి అనేది ముప్పు తిప్పులు పెడుతున్న డిఎంహెచ్ఓ గారు ఈ రోజు అధికారులు కానీ వికలాంగుల పట్ల వచ్చి వికలాంగుల పింఛన్ల పట్ల ఈరోజు వచ్చి చాలా క్షోభకి లోను చేస్తున్నారు, వచ్చి మానసికంగా కృంగిపోతున్నారు. ఈ రోజు మనం చూస్తున్నాం ఇదే జిల్లాలోనే, ఈ సత్యసాయి జిల్లాలోనే యాక్చువల్గా వచ్చి పురుగుల మందు తాగి ఒక దివ్యాంగుడు వచ్చి హాస్పిటల్ పాలైనటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. అదే కాకుండా ఒక మానసిక ఇది అయిపోయి హార్ట్ అటాక్ కూడా ఒక వికలాంగుడు చనిపోయినట్టు దాఖలాలు కూడా ఈ సత్యసాయి డిస్టిక్ లో ఉన్నాయి. ఈ మధ్యన జరిగినటువంటి ఇంతకన్నా ఇంకా ఘోరం ఏమైనా ఉందని చెప్పేసి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతకన్నా మీరు ఇంకా ఏమైనా చేయాలనుకుంటారా? మీరు ఇంత చేసే అవసరం లేదు. దివ్యాంగులకి ఇలాంటి ముప్పు తిప్పలు పెట్టేదైతే ఒకటే వినియోగించుకుంటున్నాం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అదేవిధంగా కళ్యాణ్ బాబు గారికి ఒకటే చెప్తున్నాం, మమ్మల్ని వికలాంగులు ఈ విధంగా క్షోభ పెట్టేట్లయితే ఇలాంటి చేద్దండి, మీ పింఛన్లు అవసరం లేదు, మీ పథకాలు ఏది వద్దు, ఇంత విషయం వేసి చంపేయండి, వికలాంగులకి పీడ పోతుంది, పీడ విరిగిపోతుంది. అంతవరకే కండే కాకుండా మనకి వచ్చి ఇరవై నాలుగు సెక్షన్ ప్రకారంగా వచ్చి ఎవరైనా వచ్చి వికలాంగుల సర్టి వికలాంగుకి ఎవరైనా భంగం కలిగిస్తే వాళ్ళకి వచ్చి అరెస్ట్ చేసి వాళ్ళకి వచ్చి కోర్టు వరకు తీసుకుని పోయే బాధ్యత కూడా ఉంది ఈ ప్రభుత్వానికి ఉంది. ఇది మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క దివ్యాంగ సోదరి సోదరులకి ఒకటే వినిపించుకుంటాం, ఎవరే కానీ కృంగిపోతండి, కృషించిపోతండి, నలిగిపోతండి, ధైర్యంగా ఉండండి, ఆత్మస్థైర్యం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటుంటే దివ్యాంగుల పరిస్థితి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇంచుమించు ఎనిమిది లక్షల వరకు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు ఆయన గవర్నమెంట్లో వరకు దివ్యాంగులకు పెన్షన్ కవర్ చేసుకుంటే ఈరోజు ఇంచుమించు లక్ష మందికి తొలగించినట్ల విశ్వసనీయ సమాచారం ఉంది. ఆ ఒక్క లక్ష ముప్పై వేల మంది కోసము, ఆ దివ్యాంగుల కోసం ఎవరిదైతే తొలగించినారో వాళ్ళ తరఫున ఈరోజు పోరాటం చేసుకో చేస్తున్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే దివ్యాంగులు అందరూ కూడా ఈ ఒక పెన్షన్ పైన మొత్తం వాళ్ళ జీవితం మొత్తం ఆధారంగా ఉంటారు. అంటే వాళ్ళ ఫుడ్ కానీ, మెడిసిన్ కానీ, అదేవిధంగా వేరే ఖర్చులు కానీ ఈ ఒక పెన్షన్ పైన ఆధారంగా ఉంటారు. అటువంటి దివ్యాంగులకు ఈరోజు ఏ ఒక్క నోటీసు కూడా ఇవ్వకుండా ఈరోజు ఈ పెన్షన్స్ అన్నీ కూడా కట్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ కూడా ఆదుకునే పరిస్థితి చూసారు. అంటే అప్పుడు కూడా అదే డాక్టర్సే పనిచేశారు కదా, ఇప్పుడు కూడా ఈ రోజు కూడా అదే డాక్టర్ సిస్టంలో ఉన్నారు. మళ్ళీ ఆ రోజు ఎస్ అని అందరికీ కూడా ఇవ్వడం ఏంటి, ఈ రోజు వాళ్ళంతా కూడా తొలగించడం ఏంటి అని ఈరోజు ప్రశ్నిస్తున్నాము. అదే కాక ఈరోజు పుట్టపర్తి కలెక్టర్ గారు కలెక్టర్ గారికి ఇవ్వడం మనము వెళ్తూ ఉండగా పోలీస్ వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఆదేశం మేరకు చాలా దౌర్జన్యంతో మమ్మల్ని ఆపడం జరిగింది. ఇంతమంది వికలాంగులు, అదేవిధంగా దివ్యాంగులు పోకూడదు, కేవలం ఇద్దరు ముగ్గురు మాత్రమే పోవాలి అని దివ్యాంగులు అందరికీ కూడా హరాస్మెంట్ చే ప్రోగ్రామ్ కూడా చేశారు. ఇది నిజంగా మంచిది కాదు. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు మీకు ఎందుకు ఇంత భయం, ఎందుకు ఇంతమంది పోలీస్ వాళ్ళందరినీ పెట్టి ప్రతి కలెక్టరేట్ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఇంతగా మీరు దివ్యాంగులకు కూడా మేము ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పోరాడకూడదు, వాళ్ళ హక్కుని వాళ్ళ రైట్స్ని మేము ఎక్కడ కూడా అడగకూడదు అనేట్లా మీరు ఎందుకు ఇంత కట్టుదిట్టగా పోలీస్ వాళ్ళని పెట్టినారు? దాదాపు ఈరోజు one fifty to two hundred police కేవలం మమ్మల్ని ఆపేదానికి మాత్రమే ఇందుగా మీరు పోలీసులు పెట్టుకుంటున్నారంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఏదేదైతే ఏమి కలెక్టర్ గారికి అయితే ఈరోజు మనము రిప్రజెంటేషన్ ఇస్తూ చెప్పినాము, దయచేసి సదరం క్యాంప్స్ ఎక్కువగా చేయండి. అదేవిధంగా ఎక్కడ కూడా ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అని చెప్పి దివ్యాంగుల పెన్షన్ తీసేసే కార్యక్రమం చేయకూడదు. అదేవిధంగా వీళ్ళు కూడా ప్రతి కలెక్టరేట్లో కూడా సపరేట్గా గ్రీవియన్స్ కూడా పెట్టాలి దివ్యాంగులకు అని కూడా మేము రిక్వెస్ట్ చేసాము. అదేవిధంగా ఏ కారణం వల్ల కూడా నోటీస్ ఇవ్వకుండా వాళ్ళకి చెప్పా పెట్టుకోకుండా మీరు దయచేసి ఎక్కడ కూడా వాళ్ళ పెన్షన్ రిమూవ్ చేయకూడదని ఈరోజు డిమాండ్ చేసినాము. ఇంతగా ఈ గవర్నమెంట్ మనం చూస్తున్నాం ఎంతగా ఆసక్తితో ఈ ఏదైతే పెన్షన్స్ రిమూవ్ చేస్తున్నారో ఈ పోలీసులను పెట్టి మమ్మల్ని ఆపుతున్నారు. మీకు నిజంగానే నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ప్రజలపైన ఈ పోలీస్ వ్యవస్థని పెట్టి మీరు పనిచేసే కార్యక్రమం.